మీరు ఎప్పుడైనా నేతి వెంకన్న స్వామి దేవాలయం గురించి విన్నారా? వినకపోతే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామిని నేతి వెంకన్న స్వామి అని ఎందుకు పిలుస్తారు, ఈ గుడి ఎక్కడ ఉంది అనేది వివరంగా చెప్తాను. ఈ దేవాలయం వచ్చేసి పల్నాడు జిల్లా కొండమోడు దగ్గరలో ఉన్న దేవరంపాడు గుట్టపై ఉంది. ఈ దేవాలయం జిల్లాలో కోటప్పకొండ తర్వాత పెద్దదిగా మారి ఈ క్షేత్రం పల్నాడు తిరుమలగా వినుతికెక్కింది. ఈ స్వామివారి తిరునాళ్ళు ప్రతి ఏటా శివరాత్రి పర్వదినం తర్వాత వచ్చే మొదటి శనివారం ప్రారంభమవుతాయి. తర్వాత వరుసగా 3 శనివారాలు జరుగుతాయి. కొండమోడు దగ్గరలోని దేవరం గుట్టపై ఉన్న ఈ స్వామిని భక్తులు నేతి వెంకన్న అని పిలుచుకుంటారు. ఇక్కడ భక్తులు తమ పాడి పశువులు ఈనిన తర్వాత తొలిసారి కవ్వంతో చిలకగా వచ్చిన వెన్నను స్వామివారికి అభిషేకంగా చేస్తారు. అసలు ఈ దేవాలయానికి పైకప్పు లేకపోవడంతో మధ్యాహ్నం సమయంలో సూర్యుని కిరణాలు మూల విరాట్ మీద పడి ఎండవేడికి వెన్న కరిగి నెయ్యిలాగా మారి ఆ నేతిలో స్వామివారు జలకాలాడుచున్నట్లు ఉండడంతో స్వామివారిని నేతి వెంకన్నగా ప్రసిద్ధులయ్యారు. అంతేకాదు, ఈ ఉత్సవాలకు పిల్లలు లేని దంపతులు వచ్చి ఆలయ ఆవరణలోని మర్రి చెట్టుకు ముడుపులు కట్టి ప్రత్యేక పూజలు చేస్తారు. రైతులు జోడెడ్ల బండకు ప్రభలు కట్టి ఉత్సాహంగా కొండకు తరలివస్తారు. ఈ తిరునాళ్ళకు జిల్లా నుండే కాక చుట్టుపక్కల జిల్లా నుంచి కూడా భక్తులు తరలివస్తారు. అంతేకాదు, ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉచిత అన్నదాన శిబిరాలు, ప్రసాదాలు వితరణ చాలా బాగా జరుగుతాయి. మజ్జిగ, మంచినీరు, ఎలాంటి సదుపాయాలకి కొరత లేకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారు. ఇక్కడ అచ్చం తిరుపతి లాగానే తలనీలాలు సమర్పించి ఇక్కడ స్నానం చేయడానికి కోనేరులాగా ఏర్పాటు చేశారు. అంతేకాదు, అంతకుముందు ఎప్పుడూ లేదు, ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఇక్కడ ఎకో పార్కును కూడా ఏర్పాటు చేశారు. పిల్లల్ని తీసుకొచ్చిన ఇబ్బంది కలగకుండా చక్కగా ఆడుకోవడానికి ఎకో పార్కును కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడున్న దేవుడు నేతి వెంకన్న స్వామి చాలా పవర్ఫుల్ అండి. మీరు ఇంతవరకు ఈ దేవాలయం దర్శించుకోకపోతే వెంటనే దర్శించుకోండి. ఈ శనివారంతో లాస్ట్ శనివారం.